విరాట్ కొహ్లి ఫిరోజ్ షా కోట్లా మైదానంలో రంజీ కోసం ఢిల్లీ జట్టుతో కలిసి శిక్షణ పొందుతున్నాడు. అతని రాకతో యువ క్రికెటర్లకు ప్రేరణ కలిగింది. అయితే ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు అతని జెట్ బ్లాక్ పోర్షే మైదానంలోకి ప్రవేశించడంతో కొహ్లి తన ఫస్ట్ క్లాస్ జట్టుతో కలిసి శిక్షణ తీసుకోవడం ప్రారంభించాడు. ఈ క్రమంలో అతని ఆట తీరు, సమర్పణ చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఈ సమయంలో ఒక నాలుగో తరగతి చదువుకుంటున్న విద్యార్థి కబీర్ అనే అబ్బాయి విరాట్ కోహ్లీని కలవడానికి వచ్చాడు. అతను తన చెవి చేతిలో విరాట్ స్కెచ్ తీసుకొచ్చి, అంకుల్ విరాట్, విరాట్ అంకుల్, నేను భారత్ తరఫున ఎలా ఆడగలను అని అడిగాడు. దీనికి కొహ్లి సమాధానంగా, మీరు కష్టపడి ప్రాక్టీస్ చేయాలి. మీ నాన్న మీకు ప్రాక్టీస్ చేయమని చెప్పకూడదు. మీరు ఆయన్ని నాన్న నేను ప్రాక్టీస్కి వెళ్ళాలి, ఎప్పుడు తీసుకెళ్తావు అని అడగాలి అంటూ వాళ్ళలో చాలా ఇన్స్పిరేషన్ని నింపాడు. విరాట్ కొహ్లి తన శిక్షణలో తీవ్రమైన క్రమశిక్షణ పాటించాడు. ముప్పై ఐదు నిమిషాల పాటు వార్మప్, తర్వాత నెట్ సెషన్ ప్రారంభమైంది. మొదట ఫుల్ షాట్స్ పై శ్రద్ధ పెట్టాడు. తర్వాత స్పిన్నర్లు హర్ష హర్ష్ త్యాగి, సుమిత్ మధుర్లను ఎదుర్కొన్నాడు. చివరికి నవదీప్ సైని, మనీ గ్రేవాల్ వంటి పేసర్ బౌలింగ్ను ఎదుర్కొన్నాడు. అతని బ్యాటింగ్ను చూసి సహచర వాళ్ళందరూ కూడా మంత్రముగ్ధులైపోయారు. ఇంకా యువ ఆటగాళ్ళంటే కబీర్ లాంటి చిన్నపిల్లలైతే ఇంకా అసలు మైదానంలో దద్దరిల్లిపోయారనమాట. ఢిల్లీలో తన క్రికెట్ ప్రయా ప్రయాణాన్ని ప్రారంభించిన కొహ్లి ఇప్పుడు ఒక ప్రపంచ స్థాయి క్రికెటర్ క్రికెటర్గా ఎదిగాడు. కానీ తన పాత మైదానానికి తిరిగి రావడం, తన సహచరులతో కలిసి ఆడటం అతనికి ప్రత్యేకమైన అనుభూతినిచ్చిందని అతను మాజీ అండర్ నైన్టీన్ కోచ్ మహేష్ భట్టితో ప్రత్యేకంగా సంభాషించాడు. విరాట్ కొహ్లి ఈ రంజీ ట్రోఫీని పైలట్ ఎపిసోడ్గా భావిస్తున్నాడని, ఛాంపియన్స్ ట్రోఫీకి మున్పు దేశవాళీ క్రికెట్ ద్వారా తన ఆట తీరును మెరుగు మెరుగుపరుచుకోవాలనుకుంటున్నాడంటూ అందరూ పేర్కొన్నారు. మరి కోహ్లీకి ఈ రంజీ ట్రోఫీ బాగా కలిసి రావాలని మనందరం ఆశిద్దాం.